నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ టమాటా మెంతి కూర. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి లైట్గా ఫ్రై చేయాలి. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. One and half teaspoon ఉప్పు, వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు కట్టల దాకా పెద్ద మెంతి కూర కట్ చేసుకొని వేసుకోవాలి. దీనికి బదులు చిన్న మెంతి కూరనైనా వాడుకోవచ్చు. ఈ మెంతికూర నూనెలో పూర్తిగా మగ్గిన తర్వాత ఒక ఐదు సన్నగా కట్ చేసిన మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలను ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసి దించేయాలి. రుచికరమైన టమాటా మెంతి కూర రెడీ.